ఏ గడ్డి?
పచ్చిగడ్డి.
పచ్చిగడ్డ. పచ్చిగడ్డి ఏ కలర్లో ఉంటుంది? గ్రీన్ కలర్ ఉంటుందా? నీకు తెలుసా?
ఇంకోటి
ఇంకోటి
దాంట్లో
దేంట్లో ఉంటుంది? ఇంకోటి
మొక్కలు.
మొక్కలోనా? మొక్కలంటే ఏంటి?
తాంబా తాంబా
తాంబానా?
గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయి?
బాటిల్.
సరే కానీ గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయి?
గార్డెన్లో అంటే ఏం మొక్కలు ఉన్నాయమ్మా?
చికెన్ మొక్క,
చికెన్ మొక్క, ఇంకా
ఇంకా
మనం బనానా మొక్క,
బనానా మొక్క,
క్యారెట్ మొక్క, ఇంకా ఎగ్గు,
ఎగ్గు మొక్క కూడా.
ఇంకా ఇంకా
ఇంకేమున్నాయి? ఇంకేం వేసావు?
క్యారెట్,
టమాటాలు వేయలే? అదొద్దు. టమాటా మొక్కలు వేయలేదా? టమాటో క్యారెట్ వేయలేదా aadhya?
టమాటా.
టమాటా వేసావా?
చిక్కు తీసుకున్నా నేను, ఈ చిక్కు తీసుకున్నా, అన్న చిక్కు తీసుకున్నా, నూనె
స్టిక్ తీసుకున్నావా? స్టిక్ తీసుకొని ఏం చేసావు?
గడ్డి తీసా, చిక్కును ముక్క గడ్డి.
గడ్డి తీసావా? ప్లాంట్స్కి వాటర్ పోసావా?
నువ్వు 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 పోసు, నూనె పోసింది,
నాన్న పోసాడా?
నువ్వు నువ్వు దాంట్లో పోసావు, నేను మొక్కలు పోసు
నువ్వు పోయలేదా?
పోసే.
దేంతో పోసావు?
నేను నేను రోజు కదా
డోర్ వేసుకున్నావా?
దాంట్లో నేను తీసుకుని డ్రైవింగ్ చేసేదా.
డోర్ వేసుకుని డ్రైవింగ్ చేస్తున్నావా? ఏం డ్రైవింగ్ చేస్తున్నావు?
ఏ వాటర్ డ్రైవింగ్.
వాటర్ డ్రైవింగా? ఏంటిది? పడిపోతారమ్మా.
నీ బైపు పెద్ద,
భయపడ్డావా?
నీ బైపు పెద్ద, నీ బైపు పెద్ద,
భయపడటం కాదమ్మా, భయపడ్డా అని చెప్పాలి. భయపడ్డావా నువ్వు కూడా?
నీ అత్త.
ఇంకేం చేశారు స్కూల్లో ఈరోజు? అద్దమా ఏం చేసావు? అన్న ఎందుకు ఏడ్చాడు స్కూల్లో? అన్న ఎలాగే ఏడ్చాడమ్మా? ఏం చేస్తున్నావు?
బాష్ బాష్
భాష
బ్యాట్ బ్యాట్ తీసుకున్నా.
భాష పట్లు వేసుకున్నావా? వేసుకొని ఏం చెయ్యాలి?
కొట్టాలి.
కూర్చోవాలనా? కూర్చొని ఏం చెయ్యాలి?
ఫోటో తీయాలి, ఫోటో తీయాలి.
ఫోటో తీయాలనా?
తీసి
నేను తీశాను, ఫోటో తీశాను.
శివు శివుని
ఇంకా స్కూల్లో ఎందుకు ఏడ్చాడు మీ అన్న? ఏమన్నా ఏడ్చాడు?
శివుని
శివని అని ఏడ్చాడా? అమ్మ అని ఏడ్చాడా?
అమ్మ కావాలంటే
అమ్మ కావాలని ఏడ్చాడా? Ayansh ఏడ్చావా స్కూల్లో?
నువ్వే నువ్వే గుర్తు
ఎందుకు ఏడ్చావు? వాష్రూమ్లో
వాసము
వాష్రూమ్కి వెళ్ళావా స్కూల్లో?
అమ్మ
అమ్మా
నేను నేను దయచేసి
నువ్వేం చేసావు?
దయచేసిన
డైపీ చేంజ్ చేసుకున్నావా?
బాబు శిక్షకు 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 స్కూలు బాబు
అర్థం కాలే. స్లైడ్ ఎక్కావా స్కూల్లో మరి?
ఇకే ఇంకో టిక్క నేను
ఇంకో స్లైడ్ ఎక్కావు. ఇంకా ఏం చేసావు?
నేను వన్ ఇక్క టూ ఇక్క నేను
నువ్వు వన్ స్లైడ్ టూ స్లైడ్స్ ఎక్కావు.
రెండు సైజు
మరి సైకిల్స్ బైసికల్స్ ఎక్కావా?
బాబుకి బాబు
బాబు ఎక్కారా? నీకు ఇవ్వలేదా బాబు సైకిల్లో?
పాప బాబు సైకిల్ నేను
నువ్వు
కొత్త సైకిల్
నువ్వు సైకిల్ తొక్కావా?
నేను డోలు ఉండే డోలు ఉండే సైకిల్.
డోర్లో ఉన్నాయా సైకిళ్ళు?
అమ్మ వేసుకోలే, అమ్మ వేసుకోలే.
ఏం వేసుకోవాలా?
భాష పాటలు.
భాష పాట నువ్వు వేసుకున్నావా?
ఎంతగా ఎంత ఇంటి
ఉమ్, ఎవరిది?
అమ్మది.